నే సర్వీస్ చేస్తూ చేస్తూ పేషెంట్ అయినటువంటి పరిస్థితి కలిసి హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా సరే అభ్యర్థి ఆశపడడం తను మొన్న హషీరాబాద్ కూడా ఫోన్ చేసినాడు ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో పార్టీ కొత్త పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంది తనకు కలిగినటువంటి కొత్త వేదికను మేమందరం కూడా కుటుంబంగా రేపు జూబ్లీ ఎన్నిక గెలవడానికి నాయకత్వం భారత్ అంజన్ కుమార్ గారి నాయకత్వంలో జరుగుతుంది అంజన్ కుమార్ నాయకత్వంలో పార్లమెంట్ సభ్యులుగా ఆ జూబ్లీలు ఎన్నిక గెలిపిస్తేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త తీసుకోవాలని వారు కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతూ ఉన్నారు వారు కోరుతారు తర్వాత జూబ్లీ ఉప ఎన్నిక అనేటువంటిది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్నటువంటి పనుల్లో భాగంగా అక్కడి ప్రజలందరూ కార్యకర్తలందరూ ముఖ్యంగా శ్రమించి పనిచేయాల్సిన అవసరం ఉంది అంజన్ కుమార్ గారికి సంబంధించినటువంటి మంచి చెడు భవిష్యత్తుకు సంబంధించిన నాయకత్వం స్వయంగా ఏసీ ఇన్ఛార్జ్ గారే మాట్లాడినారు కాబట్టి దాని గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇప్పుడు మనకు ముందున్నటువంటి లక్ష్యం గురించి గెలవడం ఉన్నట్టు ఉప ఎన్నిక ఒకటి అనుకోకుండా అటోన్మెంట్ అంతే అక్కడ ప్రజలు అభివృద్ధిని కాంక్షించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తున్నారు ఇప్పుడు అక్కడ సానుభూతి పేరిక దుకులేలో ఓట్లాడికే ప్రయత్నం జరుగుతుంది అక్కడ కూడా ప్రజల విజ్ఞతన కార్యకర్తల కష్టంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో గొలవ ఇయడానికి కల్పించేటువంటి బాధ్యత అందరికీ ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో అంజన్ కుమార్ గారే దానికి ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటారనే మాట సందర్భంగా ఉండదు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు చెప్పే సందర్భంలో నిర్మోహం అని చెప్తుంది వేరే నిరంకుశంగా ఒక నియంతృత్వ పార్టీ లాగా ఉండదు నేను కూడా పెద్ద చూస్తూ ఉన్నాను అభ్యర్థులు మా దగ్గర స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం ఉంది ఆ పార్టీలో కూడా మంది అభ్యర్థులు ఆయన ఉన్న వాళ్ళు బయటకు కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది దీనికి బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ తప్పకుండా మాకు స్వేచ్ఛ ఆయన ఉండేటటువంటి క్యాండిడేట్స్ చెప్పు ఆకాంక్షలు చెప్పుకున్నారు దానికి అనుగుణంగా అంజన్ కుమార్ హిల్ల నాయకుడు వారికి సరి అయినటువంటి విధంగా వారు ముసిరాబాద్లో తెలుసుకుంటే మంత్రి అయ్యేవారు కాబట్టి ఇలా ఇక్కడ కూడా లక్ష్యం ఒకటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేటువంటి దిశగా కాంగ్రెస్ గభజన కాంగ్రెస్ నాయకుడిగా అంజన్ కుమార్ గారు కూడా b a n